మొత్తానికి రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుంది అనే విషయాన్ని అయితే మరొకసారి గమనించారు, పరిశీలించారు, దాని మీద యాక్షన్ తీసుకుంటున్నారు. అందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు ఆ శాఖ మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఎందుకంటే మొన్న అసెంబ్లీలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు రేజ్ చేసిన పాయింట్ అది, రేషన్ అక్రమ రవాణా జరుగుతూనే ఉంది, ఎక్కడా ఆగలేదు, అడ్డుకట్ట వేయలేదు. అందుకే ఈ నేపథ్యంలో 700 ర్యాపిడ్ మొబైల్ కిట్లను అయితే తీసుకొచ్చారు. రాష్ట్రంలో రేషన్ బియ్యం అక్రమ రవాణాను అరికట్టడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. పట్టుకున్న బియ్యాన్ని అక్కడికక్కడే పరీక్షించేందుకు జిల్లాలకు మొత్తం 700 ర్యాపిడ్ మొబైల్ కిట్లు సరఫరా చేశారట. ప్రభుత్వం సరఫరా చేసే పోర్టిఫైడ్ బియ్యం అయితే కిట్లోని రసాయన ద్రావకాలను చల్లితే ఎరుపు రంగులోకి మారిపోతాయట. బయట మార్కెట్లో విక్రయించే బియ్యం అయితే రంగు మారకుండా అలాగే ఉంటాయట. గతంలో అయితే బియ్యాన్ని పట్టుకున్న తర్వాత పరీక్షలకు ల్యాబ్కు పంపించి ఆ రిపోర్ట్ వచ్చేంత వరకు ఆగాల్సి వచ్చేది. ఈ నేపథ్యంలోనే తొలిసారిగా 2 రసాయన ద్రావకాలతో కిట్లు రూపొందించారు. దాన్నే ర్యాపిడ్ కిట్లు అంటున్నారు. దీనివల్ల అక్రమ రవాణా చేసే బియ్యాన్ని అక్కడికక్కడే నిర్ధారించి వెంటనే సీజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. గత ఏడాది కాకినాడ పోర్టులో బియ్యం పట్టుకుని కేసులు నమోదు చేశారు. దీనిపై ముఖ్యమంత్రి Chandrababu ప్రత్యేకంగా నియమించిన సిట్ బృందానికి ఇతరత్రా పనులు అప్పగించడం వల్ల దర్యాప్తులో జాప్యం జరిగిందట. ఈ వ్యవహారంలో దోషులను వదిలేది లేదు. కాకినాడ పోర్టులో 3 చెక్ పోస్టులను ఏర్పాటు చేసి బియ్యం అక్రమ రవాణాపై నిఘా పెంచాం. అదే మాదిరిగా విశాఖపట్నం పోర్టు పరిధిలో ఏర్పాటు చేసిన 3 చెక్ పోస్టులు ఆదివారం నుంచి అందుబాటులోకి వచ్చాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన 16 నెలల్లో 245 కోట్ల రూపాయల విలువైన 5.65 లక్షల క్వింటాల రేషన్ బియ్యం సీజ్ చేశారు అనేది. ఓకే, ఇది చాలా మంచి నిర్ణయం. ఆ ర్యాపిడ్ కిట్లు అనేది ఈ పాటికే వచ్చిండుంటే బాగుండేది. వాళ్ళు ఇమీడియట్గా స్పాట్లో చెక్ చేసి బియ్యం రంగు మారితే గనక ఇవి రేషన్ బియ్యం అని నిర్ధారించి వాటిని సీజ్ చేయాలి. ఇంతవరకు బాగానే ఉంది. కానీ అసలు అక్రమ రవాణా ఎలా జరుగుతుంది? ఆ బియ్యం ప్రభుత్వం ఇచ్చే బియ్యం రేషన్ కార్డు లబ్ధిదారులు తీసుకుని తినే వాళ్ళు ఎంతమంది, తినకుండా అమ్ముకుంటున్న వాళ్ళు ఎంతమంది? వాళ్ళు తినేలాగా చర్యలు తీసుకునే ఆలోచన ఏమన్నా ప్రభుత్వానికి ఉందా? తినే బియ్యం ఇచ్చే ఆలోచన ఏమన్నా ప్రభుత్వం చేస్తుందా? లేదు, ఈ బియ్యాన్ని అడ్డుకట్ట వేస్తారు, కరెక్టే, బాగానే ఉంది. అవి ఎక్కడ ఆగుతాయి? మళ్ళీ గోదావరిలో నిల్వలు పెరుగుతాయి తప్ప ఏముంది అనేది ఒక వెర్షన్. అదే ఓకే, అక్రమ రవాణా జరగకూడదు, దాన్ని అడ్డుకట్ట వేయాలి 100%. అలాగని వినియోగదారులతో బలవంతంగా తినిపిస్తారా? వాళ్ళు తినే బియ్యం ఇస్తారా? ఇప్పుడు పక్క రాష్ట్రంలో చూస్తే సన్న బియ్యం ఇస్తున్నాం, ఇప్పటికే హాస్టల్లో సన్న బియ్యం ఇవ్వడం మొదలుపెట్టారు, రేషన్ షాపుల్లో కూడా సన్న బియ్యం తెలంగాణలో. అలాంటి ప్రయత్నం ఆంధ్రాలో ఎందుకు జరగట్లేదు అనేది ఒక వర్గం వేస్తున్న ప్రశ్న.